బి గ్రూప్లో ఉన్న వాళ్ళను, అంటే ఏబిసిడి గతంలో జరిగినప్పుడు బి గ్రూప్లో ఉండబడే, అంటే మాదిగల గ్రూప్లో ఉండబడే వాళ్ళను 7 కులాలను తీసుకెళ్లి ఒక సపరేట్ గ్రూప్ చేశారు. ఆ సపరేట్ గ్రూప్ చేయడానికి 1,00,000 దాటిన ఒక కులాన్ని ముందు పెట్టారు. అది మా బుడగ జంగం. బుడగ జంగంకు సంబంధించిన జనాభా, బుడగ జంగంకు సంబంధించిన జనాభా 1,11,000. అంటే దళితుల జనాభాలో నాలుగో అతిపెద్ద కులం. నాలుగో అతిపెద్ద కులంగా ఉండబడే బుడగ జంగాలకు ఒక 15 కులాలు కలిపితేనే 1,71,000. నాలుగో జనసంఖ్య గల కులం బుడగ జంగం. మూడో జనసంఖ్య గల కులాన్నేమో సి గ్రూప్లోనే పెట్టి, నాలుగో జనసంఖ్య గల కులాన్ని బి గ్రూప్ నుంచి పక్కకు పెట్టి సపరేట్ చేసి రిజర్వేషన్ ఇచ్చారు. ఇది కుట్రబుద్ధి కాకపోతే, మరేంటి? 1,11,000 బుడగజంగాల ఒక కులానికి మిగిలిన 14 కులాలు కలిపితేనే 1,71,000. 2 లక్షల లోపున్న 15 కులాలను కలిపి ఒక గ్రూప్ చేస్తే దళితుల్లోనే మూడో అతిపెద్ద జనాభా కులమైన 1,33,072,000 ఒకటి, 72 ఒకటి, 31,920, 32,000 మహర్. రెండు కులాలు కలిస్తేనే 1,65,000 అవుతున్నాయి. ఇక్కడ 15 కులాలు కలిస్తే 1,71,000. ఇక్కడ రెండు కులాలు కలిస్తేనే 1,65,000 వస్తున్నాయి. దీనికి ఇంకొక 5 కులాలు కలిపితే, 2 లక్షల దాకా వస్తాయి. ఒక 5 కులాలు. ఇంకో విషయం గుర్తు చేస్తున్నా నేను. మొదటి గ్రూప్లో 15 కులాలే, మొదటి గ్రూప్లో 15 కులాలే. మధ్యస్థంగా లబ్ధి పొందిన కులాలు అనబడుతున్న వాళ్ళలో 18 కులాలు, 18 కులాలు. కానీ మెరుగైన గ్రూపులు అనబడుతున్న దాంట్లో మాత్రం 26 చేర్చారు. నేను అంటున్నా, ఈ 26 నుంచి మొదటి గ్రూప్ లాగానే ఇందులో నుంచి 9 తీసేస్తే ఇక్కడ కూడా 15 అవుతాయిగా. 26 నుంచి ఒక 9 కులాలని నేతకాని మహర్లని బేస్గా చేసుకొని, నేతకాని మహర్లని బేస్ చేసుకొని కొన్ని కులాలను కలిపితే ఇక్కడ కూడా సపరేట్ గ్రూప్ ఏర్పడుతుంది కదా. అంటే ఇక్కడ ఎందుకు రాలేదు? ఒక దగ్గర 15 కులాల కాడ ఎందుకు ఆగిండ్రు? 2 లక్షలు దాటకపోయినా.
మిగతా కాడ 18 కులాలు వచ్చినాయి కదా, ఇక్కడ 26 ఎందుకున్నాయి? తర్వాత బి గ్రూప్లో మహారాష్ట్రకు సంబంధించిన 2 కులాలు ఉంటాయి, మాంగ్ మాంగ్ గరోడి. వాళ్ళు చర్మం వృత్తి చేస్తారు, వాళ్ళ చేతిలో డప్పులు కూడా ఉంటాయి. వాళ్ళు చెప్పులు కుడతారు, చర్మకారుల పని చేస్తారు, వాళ్ళ చేతిలో డప్పులు ఉంటాయి. అంటే వాళ్ళు ఎవరు అన్నట్టు? మాదిగలకు దగ్గర. మరి మహార్లు ఎవరు అన్నట్టు? మహారాష్ట్ర బేస్. మాంగ్ అనే కులం పేరు మహారాష్ట్రలో ఉంటుంది ఎక్కువ జనాభా. మహార్ అనే కులం పేరు మహారాష్ట్రలో ఉంటుంది, అంబేద్కర్. దాన్ని అనుసరించి నేతకాని ఉంటుంది. అంటే మాదిగలకు మాంగులు మహార్లు ఎట్లనో మహార్లకు నేతకాని అట్లనే కదా. మరి చర్మం వృత్తి చేసేటోళ్ళు మాదిగలవుతే, డప్పులు కొట్టేటోళ్ళు మాదిగలవుతే వాళ్ళను బి గ్రూప్లో నుండి తీసి మొదటి గ్రూప్లో తీసుకెళ్లారు. అంటే డైరెక్ట్ మాదిగల సంఖ్య ఇక్కడ ఉండకుండా చేయడానికి మాంగ్ మాంగ్ గరోడి ఇందులో 14,652, మాంగు మాంగ్ గరోడి 14,652 అన్న కలిపారు. డైరెక్ట్ మాదిగల గ్రూప్, అది మహారాష్ట్ర బేస్ కులం. మరి మహార్ కూడా మహారాష్ట్ర బేసే కదా, మహార్ కూడా మహారాష్ట్ర బేసే కదా. మాదిగల్లో మాంగులు ఉండద్దన్నప్పుడు, మాదిగల్లో మాంగులు ఉండన్నప్పుడు మాదిగ అనేది తెలుగు కులం, తెలుగు రాష్ట్రాల్లో మాదిగ అనేది కులం, మహార్ మహారాష్ట్ర కులం, మాంగ్ మహారాష్ట్ర కులమే. బార్డర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంట్లో లిస్టులో వచ్చేసారు. మరి మాదిగలకు చాలా దగ్గర ఉండబడే, వృత్తిపరంగా దగ్గర ఉండబడే మాంగుల్లోమో సపరేట్ గ్రూప్ చేసి, మరి అదే మహారాష్ట్ర బేసుకుండబడే మహార్లను మళ్ళా మాలలు ఎందుకు కలుపుకున్నారు? మాలలు ఎందుకు కలుపుకున్నారు? అక్కడ మమ్మల్ని వేరు చేశారు కదా, ఇక్కడ మీరెందుకు ఒకటిగా కనిపిస్తున్నారు? మహార్ అనేది కూడా మహారాష్ట్ర బేస్ కులమే, మాంగ్ మాంగ్ గరోడి కూడా మహారాష్ట్ర బేస్ కులమే. ఇక్కడ నుంచి మాదిగల నుంచి దూరం చేశారు వృత్తిపరంగా చెమార్లు డప్పులు కొడతారు అనే విషయం తెలిసి. అక్కడ మహార్ బేస్ను కనీసం నేతకాన్లో కలపకుండా, నేతకాని వర్గంలో ఒక గ్రూప్ ఇవ్వకుండా మాలలే అట్లా అందులో పెట్టుకున్నారంటే, అంటే రిజర్వేషన్ ఫలాలు వర్గీకరణ దాంట్లో కూడా ఇటు మహర్ల అవకాశాన్ని, నేతకాన్ల అవకాశాన్ని, ఇతరుల అవకాశాన్ని కూడా మాలలే దోసుకోవాలనే ఒక కుట్ర బుద్ధి ఇందులో ఉంటే, మాలల ప్రజాపతులు తీసుకొచ్చిన ఒత్తిడి తలొగ్గే ఇటు కమిషన్ కానీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ కానీ తలొగ్గడం వల్లనే మూడో అతిపెద్ద కులాన్ని గుర్తించలేకుండా పోయింది. మహారాష్ట్ర బేసుకుండబడే మహార్లను నేతకానికి అందుబాటులో పెట్టకపోయింది అనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా నేను. ఇదంతా మన కండ్ల ముందు కనిపిస్తున్న వాస్తవాలు అనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా నేను.